హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లతో పాటు అప్రెంటిషిప్ ఖాళీలకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో రెండు వందల ఎనభై తొమ్మిది ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందన్న వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారాన్ని మనం తెలుసుకుందాం. జిల్లాల వారీగా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కృష్ణా జిల్లాలో టోటల్గా ముప్పై ఎనిమిది ఖాళీలు ఉంటాయి. అందులో డీజిల్ మెకానిక్ సంబంధించి ఇరవై ఆరు, మోటార్ మెకానిక్ సంబంధించి ఒకటి, ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఏడు ఉన్నాయి. వెల్డర్కి సంబంధించి ఒకటి ఉంది. డ్రాఫ్ట్ ఉమెన్ సివిల్ విభాగంలో ఒక ఖాళీ ఉంది. టోటల్గా ముప్పై ఎనిమిది ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి టోటల్గా ఎనభై ఏడు ఖాళీలు ఉంటే అందులో డీజిల్ మెకానిక్ సంబంధించి యాభై ఆరు, మోటార్ మెకానిక్ సంబంధించి ఒకటి, ఎలక్ట్రీషియన్కి సంబంధించి పదిహేడు, వెల్డర్కి సంబంధించి రెండు, పెయింటర్కి సంబంధించి ఒకటి, మెషినిస్ట్కి సంబంధించి మూడు, ఫిట్టర్కి సంబంధించి ఆరు, డ్రాఫ్ట్ మెన్ సివిల్కి సంబంధించి ఒకటి ఉంది. గుంటూరుకు సంబంధించి నలభై ఒకటి వేకెన్సీస్ ఉంటాయి. అందులో డీజిల్ మెకానిక్ సంబంధించి ఇరవై ఎనిమిది, మోటార్ మెకానిక్ సంబంధించి ఒకటి, ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఎనిమిది, వెల్డర్కి సంబంధించి ఒకటి, పెయింటర్కి సంబంధించి ఒకటి, ఫిట్టర్కి సంబంధించి రెండు, డ్రాఫ్ట్ మ్యాన్కి సంబంధించి ఏం లేవు. టోటల్గా నలభై ఒకటి ఖాళీలు ఉన్నాయి. బాపట్లకు సంబంధించి ఇరవై ఎనిమిది ఉంటే అందులో పదహారు డీజిల్ మెకానిక్ సంబంధించి ఉన్నాయి, ఎలక్ట్రీషియన్కి సంబంధించి నాలుగు ఉన్నాయి, ఫిట్టర్కి సంబంధించి రెండు ఉన్నాయి. పల్నాడుకు సంబంధించి నలభై నాలుగు ఉంటే డీజిల్ మెకానిక్ సంబంధించి ముప్పై ఉన్నాయి, మోటార్ మెకానిక్ సంబంధించి ఆరు, ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఎనిమిది, వెల్డర్కి సంబంధించి ఒకటి, ఫిట్టర్కి సంబంధించి మూడు, డ్రాఫ్ట్ మ్యాన్కి సంబంధించి ఒకటి ఉంది. ఏలూరుకి సంబంధించి ముప్పై ఉంటే అందులో డీజిల్ మెకానిక్ సంబంధించి ఇరవై, మోటార్ మెకానిక్ సంబంధించి ఒకటి, ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఆరు, పెయింటర్కి సంబంధించి ఒకటి, ఫిట్టర్కి సంబంధించి రెండు ఉన్నాయి. టోటల్గా ముప్పై ఉన్నాయి. పశ్చిమ గోదావరికి సంబంధించి ఇరవై తొమ్మిది ఉంటే అందులో డీజిల్ మెకానిక్ సంబంధించి ఇరవై ఉన్నాయి, మోటార్ మెకానిక్ సంబంధించి ఒకటి, ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఆరు, వెల్డర్కి సంబంధించి ఒకటి, ఫిట్టర్కి సంబంధించి ఒకటి, టోటల్గా ఇరవై తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. వీటికి సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వివరాలని ఒకసారి తెలుసుకుందాం. వీటి అప్రెంటిషిప్ ఖాళీలు వీటికి సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ నందు ఈ నెల ముప్పై తేదీలోగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఎవరైతే అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే సమయంలో, రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో S S C mark list, I T I mark list, consolidated memo, అదేవిధంగా ఎన్సివిటి సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. కుల ధృవీకరణ పత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు, దివ్యాంగులైనచో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సంబంధించిన సర్టిఫికెట్, మాజీ సైనిక ఉద్యోగి పిల్లలైతే ధృవీకరణ పత్రం, ఎన్సీసీ స్పోర్ట్స్ సంబంధించి Aadhaar card, PAN card, driving licence మరియు టూ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్తోని మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఈ నెల ముప్పై తేదీలాగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ నందు ముప్పై పదకొండు తేదీలోగా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు మాత్రమే వెరిఫికేషన్ కోసం హాజరు కావాల్సి ఉంటుంది. ఆన్లైన్లో తప్పనిసరిగా దరఖాస్తు మాత్రమే స్వీకరించబడును, మరి ఏ ఇతర మాధ్యమాల ద్వారా సమర్పించకూడదు. తర్వాత పోర్టల్ నందు అప్రెంటిస్షిప్ అప్లై చేసుకుని ఏమైనా సందేహాలు ఉన్నాయా యెడల మీరు మీ యొక్క గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ నందు సంప్రదించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆర్టీసీలో ఆర్టీసీలోని అప్రెంటిస్షిప్ కొరకు దరఖాస్తుల స్వీకరణ చేయనున్నారు. ఎవరైతే అప్రెంటిస్షిప్ నందు ఆసక్తి గల అభ్యర్థులు, ఐటీఐ కంప్లీట్ చేసిన అభ్యర్థులు ఈ నెల పదిహేనవ తేదీ నుండి వచ్చే నెల ముప్పై ఈ నెల ముప్పై తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా అప్రెంటిస్షిప్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయనున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మరో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.